Hi viewers, ఎన్నికల వార్తలు చూసి మాట్లాడుకున్నాం, కొంచెం ఎంటర్టైన్మెంట్ సైడ్ వెళ్దాం. భక్త కన్నప్ప, I think కన్నప్పని పెట్టినట్టున్నాడు మంచు విష్ణు. వంద కోట్ల పైగా బడ్జెట్. ఆల్రెడీ అక్షయ్ కుమార్ కూడా భారీగా అమౌంట్ తీసుకొని ఆయన షూటింగ్ ఉన్న పాటు కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయాడు అన్నారు. అయితే అక్షయ్ కుమారు శివుడి క్యారెక్టర్ అన్నారు. అదేంటి ప్రభాస్ శివుడి క్యారెక్టర్ కదా అంటే, కల్కి సినిమాలో కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ దానిలో ఆల్రెడీ విష్ణు క్యారెక్టర్లో చేస్తున్నాడు కదా, విష్ణు యొక్క పదవ అవతారం అన్నట్టు, దాన్ని ఇక్కడ శివుడిగా చేస్తే యాక్సెప్ట్ చేస్తలేదని చెప్పేసి అనుకున్నారు, అందుకే మార్చారని చెప్పి టాక్ వచ్చాను. బట్ ఎప్పుడైతే ప్రభాస్ ఈ సెట్లో ఎంటర్ అయ్యాడో, ఏది కన్నప్ప సెట్లో ఎంటర్ అయ్యాడు, మూడు రోజులు డేట్స్ ఇచ్చాడు. Then ఆ ప్రభాస్ సంబంధించి మేకప్ అయిన తర్వాత పిక్ రిలీజ్ చేసి చిన్నది, ఏంటది? కాలు, కాలుకు కడియం, ఆ పైన పులి చర్మం. ఇది ఎవరికి ఉండిద్ది? శివుడికి ఉండిద్ది. వాస్తవానికి నందీశ్వరుడి క్యారెక్టర్ అని చెప్పేసి అన్నారు. అక్షయ్ కుమార్ ఆల్రెడీ శివుడి క్యారెక్టర్ చేస్తున్నాడు, సో ప్రభాస్ వచ్చేసి నందీశ్వరుడు అన్నాడు. బట్ ప్రభాస్ యొక్క పిక్ రిలీజ్ చేశాక చూస్తే ఎలా అనిపిస్తుంది? అచ్చ శివుడిలాగే ఉంది. సో శివుడి క్యారెక్టర్ ప్రభాసే. మరి అక్షయ్ కుమార్ ఏంటి ఆ క్యారెక్టర్ అక్కడ? కన్నప్ప గురువా? నాకు తెలిసి కన్నప్ప గురువు అంటే అతను నిరక్షరాస్యుడు. మరి సినిమాలో ట్విస్టులు ఉన్నాయా ఏమో. మంచి ఫ్యామిలీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, వంద కోట్ల పైగా బడ్జెట్ పెడతా ఉన్నారు. సన్ ఆఫ్ ఇండియాకి ఎలాగైతే పెట్టారో భారీ బడ్జెట్ అటువంటిది కాదు ఇది, నిజంగానే ఎక్స్పర్ట్స్తో కూడినటువంటి బడ్జెట్. హేమా హేబుల్ నటిస్తూ ఉన్నారు. అండ్ డివోషనల్ మూవీ కాబట్టి, అండ్ శివుడికి సంబంధించి కాబట్టి నా స్వార్థం కూడా ఉండిద్ది. సో ఆ వేలో సినిమా భారీ హిట్ కావాలని కోరుకుంటూ ఉన్నా. సో మొత్తానికైతే ప్రభాస్ క్యారెక్టర్ అయితే శివుడే, మరి అక్షయ్ కుమార్ క్యారెక్టర్ అంటే తెలియదు. బట్ రానున్న రోజుల్లో ఈ సినిమాకి సంబంధించి one by one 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 బయటకు ఇస్తున్న మూమెంట్లో ఖచ్చితంగా రికార్డులు బద్దలు కొట్టే విధంగా సినిమా ఉండితే నాకైతే అనిపిస్తూ ఉంది.